హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. చాలా ఎండలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మన తోట చుట్టుపక్కల అయితే మేపుతున్నాము. వేరే వాళ్ళదైతే కోయైంది, ఇప్పుడైతే పోవాలన్నమాట. అందుకనేసి మన ట్యాంకులో అయితే నీళ్ళు దాపుకొని కాస్త దాంట్లోకైతే రిలీఫ్ ఉండాలి కాబట్టి చెట్ల కింద అయితే కొంచెం వేద్దాం అనుకున్నాం. కానీ అవి పొద్దునుంచి ఏమీ తినలేదు కాబట్టి చెట్ల కిందకైతే అస్సలు పోలేదనమాట. ఇంకా కళ్ళం చుట్టూను తోటలోనే ఇంకా తిరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడైతే ఇంకా నీళ్ళ మోటార్ అయితే ఎత్తేసినాము, నీళ్ళు అయితే తాగుతున్నాయి అనమాట. నీళ్ళు తాగేసి ఇంక కొయ్యలేకైతే పోయి మేపుకొని వచ్చి దాంట్లోకి ఇంక కడుపు నిండా ఉంటేనే కదా ఇంక ఏడైనా పడుకునేది. కడుపు నిండా లేకపోతే మనం కూడా అంతే కదా. ఇంక అందుకనేసి ఇప్పుడు మేపుకొచ్చే పోవాలన్నమాట. మేపుకొని వచ్చి మధ్యాహ్నం నీళ్ళు తాపిన తర్వాత చెట్ల కింద అయితే వేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే దాంట్లోకి పొద్దునైతే 10, 9:45, 10 అయిందనమాట దీంట్లో అయితే లేపేకి. చిన్నపిల్లలు అయితే పుట్టినాయి. ఇప్పుడైతే 5, 6 అయినాయి అనమాట. ఇంకా దాంట్లోకైతే ఇంకా పాలు తాపి రప్పంలోకి వేసి గూడ్లోకి వేయాలన్నమాట. రప్పంలోకి వేస్తే నీళ్ళు తాగుతాయి కాబట్టి గూడ్లోకి అయితే వేసినాము. ఇంకా అవన్నీ తాపి గూడ్లోకి రప్పంలోకి వేసే తలకే చాలా టైం అయిపోయింది పొద్దున గొర్రెలు లేపేకైతే. ఇంకా ఇట్లే కొంచెం మేపుకొని అయితే వచ్చినాము. మేపుకొని వచ్చి ఇంకా కాస్త నీళ్ళు అయితే దాపుకోవాలి కదా, నీళ్ళు దాపుకొని ఇంకా మళ్ళీ కొయ్యలే పోతాం అనమాట. కొయ్య మేపుకొని మధ్యాహ్నం వచ్చి తర్వాత ఇంకా చెట్ల కింద రొంచేపు వేసుకుంటాము. ఇంకా 4 గంటల దాకా ఇంక ఎండ తగ్గదు కాబట్టి ఇంకా 4 గంటల దాకా చెట్ల కిందే ఉండాలి అవైతే నీళ్ళు. గొర్రెపిల్లలు అయితే ఇంకా మధ్యాహ్నం గొర్రెపిల్లలకైతే నీళ్ళు పట్టే పోలే. ఆడైతే డ్రమ్ము నిండా నీళ్ళు పట్టేసి వచ్చినాము. ఇంకా మధ్యాహ్నం బకెట్లతో దాంట్లోకైతే నీళ్ళు పెడతారనమాట. మధ్యాహ్నం గొర్రెపిల్లలకి నీళ్ళు పెట్టకపోతే చిన్నవి అయితే తాగవు, పెద్దవి అయితే మేత తింటాయి కాబట్టి పొద్దునైతే ఇంకా అగిశాకు అయితే వేసినాము, యాపాకు అయితే వేయలేదనమాట. యాపాకు కొట్టేవాళ్ళు లేరు పొద్దున, అగిశాకు ఒకటే వేసినామంట. ఇంకాస్త చెనక్కెట్టు కూడా వేసినాము దాంట్లోకైతే. ఇంకా చెనక్కెట్టి మేత మేస్తాయి కాబట్టి దాంట్లోకైతే నీళ్ళు పెట్టాలి కదా, గొర్రెలాగే అవి కూడా. మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే.